Hi viewers, నిన్న అనంతపురం ఇంటర్మీడియట్ అమ్మాయి తన్మయి గురించి వీడియో ఇచ్చా. అందులో చెప్పిందని కూడా క్లారిటీ ఏమన్నానంటే, దయచేసి ఎవరిని ఫులిష్గా నమ్మద్దు, ఇన్స్టాగ్రామ్ లవ్లు, ఫేస్బుక్ లవ్లు వాటి జోలికి పోవద్దు, అండ్ చిన్న వయసులో ఉన్నప్పుడు చదువుకోవాలి తప్ప వేరే అలిగేషన్స్ ఉండొద్దు అని చెప్పాను. ఇప్పుడు పోలీస్ ఇన్వెస్టిగేషన్లో క్లియర్గా తెలిసింది ఏంటంటే, Naresh అనేవాడు తన్మయిని మొన్న వాడు 3వ తారీఖు తీసుకెళ్ళాడు, ఈవినింగ్ ఎంజాయ్ చేద్దామని తీసుకెళ్ళాడు. 4వ తారీఖు ఆమెను చంపాడు. ఆ తర్వాత ఆమెను ఘోరంగా కాల్చేసి బాడీని వచ్చేసి అనంతపురం బళ్ళారి ఆ ఏరియాలో పడేశాడు, హైవే పక్కన, రోడ్డు పక్కన. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఈమె ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఇద్దరు, బాల అనే అతను, దీపక్ అనే అతను, వాళ్ళని పట్టుకున్నారు, చేస్తారు. వాళ్ళకి అదే తెలిసింది. నెక్స్ట్ Naresh దాన్ని వాడిని పట్టుకొచ్చి చూస్తే వీడు చెప్పిన మొత్తం మ్యాచ్ అయింది. ఎంత దారుణంగా చంపాడంటే, ఆ అమ్మాయి కనుక వీడు పెళ్ళి చేసుకోను అని అన్నట్టయితే, అన్నట్టు కదా అనేసాడు. అన్నప్పుడు ఈ అమ్మాయి కూడా సరే మరి ఇంకట్టయితే మన ఇద్దరికి విడిపోదామని అన్నా బతికేసేది. నేను పెళ్ళి చేసుకున్నాడు అన్నప్పుడు ఎందుకు పెళ్లి చేసుకోవు, ఇబ్బంది అంటే నార్మల్గా అడిగినా అయిపోయేది. పదే పదే అతనిని పెళ్ళెందుకు చేసుకోవు, పెళ్లి చేసుకో, పెళ్ళెందుకు చేసుకున్నాను, పెళ్లి చేసుకున్నాను, మోసం చేస్తున్నాను, చీట్ చేస్తున్నాను, అద్దని ఇదని అంటూ ఉంటే ఇక అప్పుడు వాడు ఆ అమ్మాయిని బండరాయితో కొట్టాడు. అప్పుడు కూడా స్పృహలో ఉంటే బీరు బాటిల్ నోట్లో నొక్కి నోరు తెరవనీయకుండా చేసి అప్పుడు మరలా కొట్టాడంట. ట్విస్ట్ చెప్పన, ఈ Naresh అనేవాడికి వీడి వయసు కూడా 22, 23 అంతే, ఆ అమ్మాయి వయసు 17 సంవత్సరాలు. వీడికి already 1.5 year back love marriage అంట. పని పాట లేదు, చదువు సంధ్య సరిగా లేవు, వీళ్ళకి లవ్ మ్యారేజ్లు. ఆ పెళ్లి చేసుకున్న అమ్మాయిల పరిస్థితి అంటే అర్థం కాదు. లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, 1.5 year అయింది, మరల ఈ అమ్మాయితో రిలేషను. వీళ్ళు వచ్చేసి సాకే తన్మయి ఎస్టీ గిరిజనులు. పాపం వీళ్ళకి ఎలా ఉంటుంది ఈ ప్రేమలు, రిలేషన్స్, ఫ్రెండ్షిప్లు అనుకున్నప్పుడు ఎంజాయ్ చేద్దామన్నట్టు అనుకున్నారో లేదా నమ్మటమో సంథింగ్ ఎలాగో పాపం. విజయసాయిరెడ్డి విషయంలో అప్పుడు టెంపుల్ డిపార్ట్మెంట్లో ఒక ఆమె ఉండే, ఆమె పేరు మర్చిపోయాను అబ్బా, వాళ్ళు కూడా ఎస్టీ సేమ్. అప్పుడు కూడా ఆమె ఇదే చెప్పింది, మేము గిరిజనులు, మాతో ఎవరన్నా మంచి ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు మాట్లాడుతూ సంతోషంగా ఫీల్ అవుతాం, అలా విజయసాయిరెడ్డి గారి విషయంలో నేను అలా ఉన్నాను అని చెప్పుకొచ్చింది. ఇక్కడ ఈ అమ్మాయి విషయంలో మేబీ అటువంటిది అయి ఉండొచ్చు. ఆ Naresh అనేవాడు మరి ఏమన్నా డబ్బు చూపించాడా, అధికారం చూపించాడా, లేదన్నప్పుడు బైకులు హడావుడి ఏమైనా చూపించాడా, మొత్తానికి పాపం ఈ అమ్మాయిని నమ్మించాడు వాడు బాగా.
సొసైటీ నీకంటే ఒక మంచి పొజిషన్ ఉంటుంది, స్టేటస్ అదే నేను నమ్మించాడు. పాప ఈ పిచ్చి పిల్ల నమ్మేసింది. నమ్మేసి వాడికి తగ్గట్టుగా పాప ఉండిపోయింది. ఇక ఆ తర్వాత మొత్తానికి ఎక్కడేదో తేడా కొట్టినట్టు దాంతో పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఈ అమ్మాయి అడిగేటప్పటికి కాదు కూడదని చెప్పాడు. ఆల్రెడీ పెళ్ళే 1.5 ఇయర్ అవుతుంది, మళ్ళీ పెళ్ళి అంటే అయ్యేది కాదు. అందుకని చెప్పేసి వాడు నిజం చెప్పట్లా, నాకు ఆల్రెడీ పెళ్ళైన విషయం చెప్పట్లా. అప్పుడు మళ్ళీ అట్లాంటిది ఏంటో అనుకున్నాడు. పెళ్ళైందన్న విషయం చెప్తే పాపం మరి అట్లనే ఈ అమ్మాయి దూరం జరిగేదేమో. పెళ్ళి కాలేదని చెప్తూనే మనం ఇలా ఎంజాయ్ చేద్దామని చెప్తూనే ఉన్నాడు. బట్ పెళ్ళి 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 అంటూ ఉంటే ఇక తట్టుకోలేక వాడు ఆ రకం చేశాడంట. వాడు ఎంత భయంకరమైన సైకోనో చూడండి. బండరాయితో కొట్టి మరలా అరుస్తుంది కదా అని చెప్పేసి నోట్లు బీరు బాటిల్ పెట్టి మరలా బండరాయితో కొట్టి ఎంత ఘోరంగా చంపాడంటే ఆ తర్వాత ఇంకా దారుణంగా పెట్టుకుని తగలబెట్టేసి. ఈ వీడియో ఇంట్రెస్ట్ మొత్తం మీద ఒకే ఒకటండి, మీకన్నా కులంలోనో డబ్బులోనో ఏ కులం ఒకరికన్నా ఎక్కువ కాదు, ఒకరికన్నా తక్కువ కాదు. బట్ డబ్బు పరంగానో అధికార పరంగానో వేరే వేరే హడావుడి చూసేసి మనకన్నా ఎక్కువ వాళ్ళతో సరదాగా ఉంటే బాగుంటుంది, వాళ్ళతో అటు వెళ్తే బాగుంటుంది, ఇటు వెళ్తే బాగుంటుంది మీరు అనుకుంటూ ఉంటే అది చాలా చాలా ప్రమాదం అండి. అండ్ మీ పిల్లలకి చెప్పండి, ఆడవారైనా మగవారైనా. మగపిల్లలు చాలా చెడిపోతున్నారు, గంజాయి బ్యాచ్, రౌడీ బ్యాచ్ వాళ్ళు భాగమైపోతున్నారు. ఆడపిల్లలు వచ్చేలాగా ఇటువంటి వాళ్ళు ట్రాప్లో పడిపోతూ ఉన్నారు. నేను గతంలో చాలాసార్లు చెప్పా, పెళ్ళైనటువంటి ఆడవాళ్ళు కూడా భర్తల విషయంలో గొడవ పడుతున్నప్పుడు సాగదీయొద్దు, దాన్ని వచ్చేసి కంటిన్యూ కంటిన్యూ చేస్తున్నట్టుగా చీటికి మాటి గొడవలు పడతాం వద్దు. గొడవ పడుతూ ఉన్నప్పుడు గ్యాప్ ఇవ్వండి, మౌనంగా ఉండండి. అంతకైతే ఆ గుడికో నీరు పడినటువంటి ఏదైనా ప్రసన్న ప్లేస్కో వెళ్ళిపోయండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. అలాగే ఆర్గ్యుమెంట్ జరుగుతూ జరుగుతూ ఉంటే అది ఎంత దూరం వెళ్ళిపోయింది అంటే, ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చాక బుర్రలు దొబ్బేసిన ఒక్కొక్కరికి ఆ షార్ట్ టెంపర్లో ఆ ఇదిలో పక్కన ఎదుటి దాంతో చంపేస్తున్నారు. ఈ మధ్యకాలంలో భార్యాభర్తల మధ్య గొడవలు జరిగి చనిపోయినటువంటి సందర్భంలో ఆత్మహత్యలు కావచ్చు, హత్యలు కావచ్చు, అన్నీ ఇలాగే. సేమ్ ఈ అమ్మాయి తన్మయి విషయంలో కూడా ఈ Naresh అనేవాడు కూడా ఇక్కడ ఏం చేశాడు అంటే సేమ్ అదే ఫార్మేట్లో చంపేశాడు. ఈ వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇదే. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాదులాటలు వద్దు, ఆర్గ్యుమెంట్లు వద్దు, ఐదర్ డిస్కషన్ లేదా కన్వర్జేషన్ మాత్రమే ఉండాలి. బట్ ఈ Nareshని మాత్రం ఎన్కౌంటర్ చేస్తే చూడాలని నాకుంది, లేదా త్వరలో ఉరిశిక్ష వేస్తే చూడాలని నాకైతే ఉంది. అండ్ ఇప్పటికీ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అక్కడ ఇక్కడ ఎవరితో పడితే వాళ్ళతో పరిచయం ఉన్నటువంటి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇక్కడి నుంచైనా కేర్ఫుల్గా అయితే ఉండండి. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, పెద్దలు కావచ్చు, పిల్లలు కావచ్చు, దయచేసి ఆర్గ్యుమెంట్స్గా వద్దు. విషయం మాట్లాడామా, సొల్యూషన్ దొరికిందా సరే, సొల్యూషన్ దొరకలేదా టైం తీసుకుందాం, గ్యాప్ తీసుకుందాం, తర్వాత వివరంగా మాట్లాడుకుందాం. ఆర్గ్యుమెంట్గా వద్దు, ఆర్గ్యుమెంట్గా వద్దు, ఆర్గ్యుమెంట్గా వద్దు. అందుకే నా దగ్గర కామెంట్ అని తేడాగా పెడితే బ్లాక్ చేస్తాను తప్ప వాళ్ళతో డిస్కస్ చేస్తూ కూర్చోను.